ఏంటమ్మా నీ పేరేంటమ్మా? ఇద్దరు అబ్బాయిలా? నువ్వేం చేస్తావమ్మా?
మొత్తం వేస్తాం సార్.
పవర్లో. ఇప్పుడు నీకు ఎంత అవుతుంది కరెంట్ దీనికి?
దీనికి ఒక థౌజండ్ దాకా వస్తుంది సార్.
నెలకు
వెయ్యి రూపాయలు అట్లా అవుతుంది సార్.
ఖర్చు వెయ్యి అవుతుంది.
అవును సార్.
ఎన్ని యూనిట్లు అవుతుంది?
ఒక నూట అరవై నూట యాభై అట్లా అవుతుంది సార్.
నూట అరవై దాకా అవుతుంది. మీలాంటి వాళ్ళకు ఎన్ని యూనిట్లు ఇస్తే కరెక్ట్గా సరిపోతుంది?
త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అట్లయినా.
పవర్ లూమ్
అవును సార్.
పవర్
అదే హ్యాండ్లూమ్ అయితే ఒక రెండు వందలు ఇస్తే
ఇంకొకటి ఒకటి ఉంటే అట్లా ఫైవ్ హండ్రెడ్ యూనిట్లు వస్తాయి సార్.
బాగున్నావు తిన్నావా?
ఒకటే మేము ఇద్దరం కొద్దిగా ఇద్దరం చేసుకుంటాం సార్.
ఏం చేస్తావు?
మామూలు ఒకటి ఒకటి ఉంటే కొద్దిగా ఇంకా ఇప్పుడైతే కూలీకి చేస్తున్నాం సార్.
పండగ పెట్టినావా?
కూలీ చేస్తాం.
అవును సార్.
ఇప్పుడు వస్తున్నావా?
రోజుకి ఐదు వందలు ఇస్తారు సార్.
ఇది మిషన్ అవుతుంది,
మిషన్ వచ్చేసి బయట ఇట్లా తీసుకొని మా ట్రాక్టర్లు తీసుకొని
నాకు ఒక రెండు వేలు డబ్బులు కావాలి.
నువ్వే పెట్టుకున్నావు,
కట్టుకుంటూ చేసుకున్నాం సార్.
దండ కొనుక్కోవాలి.
నువ్వే పని చేసి వాళ్ళకు మెటీరియల్ వాళ్ళే ఇస్తారు,
దండ కొనుక్కోవాలి
అవును సార్.
నువ్వు చేసి మళ్ళీ వాళ్ళకే ఇస్తావు.
అవును సార్.
డిజైన్ కూడా వాళ్ళే ఇస్తారా?
వాళ్ళు చేస్తారు సార్.
మార్కెటింగ్ కూడా వాళ్ళే చేసుకుంటారు.
వాళ్ళే చేస్తారు సార్.
నీకు ఐదు వందల రూపాయలు ఇస్తారు.
వచ్చి
ఎన్ని ఎన్ని చీరలు చేస్తారు?
కొనుక్కుందామని బాగుంది ఆఫర్లో.
ఇంకా ఇట్లా వాన గిన్న పడితే కొద్దిగా వాళ్ళకి కాదు సార్. నెలకు ఒక పద్దెనిమిది చీరలు అట్లా అవుతాయి సార్.
పద్దెనిమిది చీరలు అవుతాయి. పద్దెనిమిది చీరలు అయితే దగ్గర దగ్గర నీకు ఐదు వందల రూపాయలు చొప్పున తొమ్మిది వేలు వస్తుంది.
చేసిన.
అవును సార్.
చాలా రోజులైంది మాట్లాడి అంటే ఇది నేను నా సెల్లో నెట్ ఆఫ్ అయిపోయింది వైఫై.
ఒక ఐదు వందల యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తే దాంట్లో నీకు కన్సెషన్ వస్తుంది. రెండు కలిపి ఎంత లాభం వస్తుంది అప్పుడు?
అంత కలిపి ఒక ట్వంటీ థౌసండ్ వస్తుంది సార్.
ఆ మాట్లాడా.
ఇరవై వేలు సార్.
ఇరవై వేలు వస్తుంది.
ఆ వదినే అన్నే వదినే అనే.
రెండు మిషన్లు చేస్తాం. నువ్వేం చేస్తావా?
నేను ఆటో డ్రైవర్ సార్.
ఏం చేద్దామ్మా, డబ్బుండోళ్ళే కనపడతాండ్రు కళ్ళకు,
ఆటో చేస్తావు. అదేమ్మా, ఏమాత్రం వస్తుంది ఆటోలు నీకు?
డైలీ ఐదు ఆరు వందలు వస్తుంది సార్.
ఇన్ని రోజులు నాకు తెలియకపోయా
ఐదు వందలు వస్తుంది.
డీజిల్ అన్ని పోగా ఐదు ఆరు వందలు పోతుంది సార్.
అని బాధపడా కొంచెంసేపు. ఆ ఎవరు అత్తక్క ఏమైనా పట్టించుకోవడం ఏమో.
పని ఉంటుంది ఇక్కడ.
బాగుంది సార్. జమ్మలమడుగు సార్. జమ్మలమడుగు టౌన్ సార్.
ఏమా రాబోయే రోజు స్టీల్ ఫ్యాక్టరీ అది వస్తే ఇంకా
అవును సార్.
అల్లుడు
ఎక్కువ ఉంటుంది పని మీకు.
బాగుంటుంది సార్.
ఏరియా అంతా బాగుంటుంది, బాగా డెవలప్ అవుతుంది.
బాగా డెవలప్ అవుతుంది, బాగుంటుంది సార్.
అల్లుడు కారు సెవెన్కే వందకు అప్పయిపోయినారా అట్ట?
నీకు పదహైదు వేలు వస్తుందా? పదహైదు వేలు వేస్తున్నారు ఇప్పుడు వచ్చిందా?
వచ్చింది సార్.
తల్లికి వందనం సార్.
వేసారు ఫస్ట్ స్కూల్ పోతేనే వేసారా?
చేశాను సార్.
వచ్చింది సార్.
ఆ
నీకు నాలుగు వేల రూపాయలు వస్తుందమ్మా.
ఆ.
గ్యాస్ సిలిండర్స్ వచ్చాయమ్మా.
దీపం పథకం కూడా బాగా
ఆమె రత్నకైనా కానీ ఫోన్ చేసి మాట్లాడి చెప్తాను కదా.
నువ్వు సంవత్సరం మూడు ఇస్తాం. ఇప్పుడుండే సిస్టమ్ బెటరా నువ్వు చెప్పమ్మా.
నీ
ఇప్పుడుండే విధానం మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటే మళ్ళీ మేము డబ్బులు మీ అకౌంట్ వేస్తాం.
ఆ నేను ఫోన్ చేస్తా అంటే ఈ మధ్య ఏదో చేస్తాను అప్పుడప్పుడు ఎక్క ఎట్లున్నారు ఏమని.
రెండో విధానం మూడు పండుగకి మూడు సార్లు మీకే డబ్బులు వేస్తే బెటరా, లేకపోతే ఏం చేస్తే బాగుంది?
సార్కి డబ్బుల గురించి అంటది. డబ్బులు లేదు మీ డబ్బులు లేదు మీ అంటే మా దగ్గర ఉంది డబ్బులు నీకేనా
ఇట్లానే బాగుంది.
రత్న డబ్బులు లేదు మీ ఎట్ట చేయాలో ఏమో డబ్బులు లేదు మీ.
డబ్బులు కొనుక్కొని మళ్ళీ మాకు డబ్బులు ఏదన్నా అవసరానికి మళ్ళీ.
మళ్ళీ మేము సిలిండరు
తీసుకుంటారు, మళ్ళీ తీసుకుంటారు, రెండు చేస్తారు.
మళ్ళీ ఏమో నేను నన్ను అడగలేక ఇట్లా అంటుందేమో అనుకుని నేను ఫోన్ చేయడం మానేసి.
నేనేమనుకున్నానంటే మూడు పండుగల్లో నాలుగు రోజులకు ఒకసారి దీపావళి, ఉగాది, సంక్రాంతి ఇట్లా అకౌంట్ వేసి ఆ రోజు సిలిండర్గా మీరు కొనుక్కోవచ్చు ఇస్తాం.
ఆ ఏడొచ్చది. ఆ పరిస్థితి తెలిసి కూడా మళ్ళీ ఇట్లా అనుకోని అది తిప్పి ఇంక నేను మాట్లాడడం మానేసిన.
అది ఒకటి.
పద్దెనిమిది
బాయ్స్ వస్తారు కదా సిలిండర్ తీసుకొని,
వద్దులే నాయన.
అవును సార్.
ముందు కంటే ఇప్పుడు ఏదన్నా ఎక్కువగా డబ్బులు అడుగుతున్నారా?
వదినకి చేద్దాం అనుకున్నా
ఏం లేదు సార్,
ఏం లేదు.
ఏం లేదా?
ఏమో వేరే పరిస్థితుల్లో లేనేమో చేయలేము.
ఏం లేదు సార్,
అదేం లేదు.
ఏం లేదు సార్. అంతా మినిమం ఛార్జెస్ సార్, నార్మల్గానే
మాట్లాడి
మినిమం ఛార్జెస్ దాని గురించి నీకేం బాధ?
మినిమం ఛార్జెస్.
ఏం
ఏం ఏం లేదు సార్.
పరిస్థితి బాగుండరా అంటే బాగుండా
నువ్వేం చదువుకున్నావు?
సార్ నేను తెలుసు
నువ్వమ్మా
టెన్త్ చేసా సార్, టెన్త్ సార్.
నువ్వేం చేసావమ్మా?
నాలుగే సార్.
నాలుగు చదువుకున్నావు.
నాన్న చనిపోయాడు సార్ పదకొండేళ్ళ క్రితం. అప్పుడు ఆఫ్ చేసిన సార్ ఇంకా చదువు.
మీ మీదే ఊరమ్మా?
అప్పటి నుంచి నేను మోటార్ ఫీల్డే.
మాది ప్రొద్దుటూరు సార్.
దీనిపైన కరెంటు పెట్టుకున్నారా? మీరు పెట్టుకోలేదా? సూర్యగారిది
ఆహా, సోలార్ది ఉంది సార్.
అది ఇస్తే పెట్టుకున్నది కూడా
మేలు సార్, ఉంటే ఒకవేళ సోలార్ది ఉంటే మేలు.
సోలార్ సూర్య గారి కింద ఈ విలేజ్లో పెట్టేసి ఊరంతా పెట్టండి, పెట్టేసి ఇవ్వండి వీళ్ళకి కూడా.
ఏంలే
అది కూడా పెడితే మీకు కరెంటు మీరు ఇంటికి కూడా వాడుకోవచ్చు.
వాడు
సార్
మీకు ఆటో సొంత ఆటో లేదా?
సార్ సొంత ఆటో సార్.
ఇది సొంత ఆటోనా?
ఒక రెండేళ్ల కిందట కొన్నాను సార్.
అదే అదే మొగుడు చచ్చిపోయినా
రెండేళ్ళు.
కొని కంతుల్లోని సార్, కొని కంతులని కట్టుకున్నాను సార్.
ఇప్పుడు బియ్యం వస్తూ ఉంది, పింఛన్లు కరెక్ట్గా వస్తున్నాయి.
సార్
అదే కదా.
అదే సమయంలో మీకు కూడా ఆటో డ్రైవర్ కూడా చూస్తారు. మీ జమ్మలమడుగులో అన్నా క్యాంటీన్ ఉందా?
ఆయనకు కూడా తెలవాలే.
ఉంది సార్, ఉంది సార్.
ఉంది, బాగానే ఉందా?
ఫైవ్ రూపీస్కి నేను చాలాసార్లు నేను ఆటో తోలుతా కూడా తిన్నా సార్ మధ్యాహ్నం పూట.
నేను
రేపు ఆమె పెళ్ళికి ఎట్టొస్తుందా ఎంత
నాణ్యంగానే ఉంది అది భోజనం?
బాగుంది సార్, బాగుంది.
మాట్లాడుతుంటే.
నేను నైట్ తిన్నాను
బాగానే ఉంది.
నేను ఆటో తోలుతా మధ్యాహ్నం పూట స్టాండ్లో పెట్టి వెళ్ళి తినేసి వస్తాను సార్.
ఏ ఎట్లా తయారైనారు వీళ్ళు?
బాగుంది.
ఎట్లా ఐదు వందలు యూనిట్లు ఇస్తాము. ఇప్పుడు ఇది ఉంది నీకు, ఇంకేం కావాలి నీకు?
అన్ని గుడ్డలు గిడ్డలు పెట్టించుకోవడము, కానుపులు చేయించుకోవడం, అన్ని చేయించుకొని
ఏమి ఇస్తే నీ జీవితాలు బాగుపడతావు?
సార్. ఈ కొద్దిగా ఇక్కడ
లాస్ట్కు ఏం చేయని దాంతోనే బాగుందేమో.
ఇచ్చి కొద్దిగా చేసుకున్నామంటే అందరం కలిసి ఓటు పెట్టుకుని చేసుకుంటాం.
ఇంకొక ఇల్లు కట్టుకొని
కట్టుకొని ఓటు పెట్టుకుని పిల్లలు ఉన్నారు.
ఇంటి జాగాలు ఉన్నాయి ఇక్కడ ఈ ఊర్లో.
ఎవరు రత్నకల్లా ఊరికి పోయా?
ఇంటి జాగా ఉంటే ఇంటి జాగా ఇచ్చి కట్టిస్తాం. Work from work shed from house కింద. అది ఒకరు అక్కడ ఉండొచ్చు, ఎట్లా అతనికి ఇల్లు కూడా సరిపోతుంది. ఏం చేయాలో వర్కౌట్ శాంక్షన్ చేయాలి.
సావనీలే వదిన ఆడ లేకుండా పోయింది మంచిదే.
అది ఒకటి చేస్తే కొంచెం చేస్తాను.
అదే అంటాంది కానీ ఇవన్నీ చెప్పలేదులే నాకు.
ఐదు వందల యూనిట్లు రేపు వస్తుంది. ఈ రెండు. ఇంకా చేనేత కార్మికులకి ఇంకేం చేస్తే బాగుంటుంది?
నాకు తెలియదుమ్మా, ఇన్ని రోజులు నేను నా మీద ప్రేమ చూపించాను, ప్రేమ పడినా నేను.
మీ అందరికీ ఇప్పుడు జిఎస్టీ కూడా తీసేయమని చెప్పాం, ఒకవేళ గవర్నమెంటే రీఎంబర్స్ చేస్తామని చెప్పాం. ఎందుకంటే చేనేత కార్మికులకి ఇంకా మీ పరిస్థితులు అంతా బాగాలేవు, అంటే ఆదాయం రావడం లేదు.
ఇప్పుడు ఏడ డబ్బులు ఉంటే ఆడనే విలువ ఉందిమ్మా అని మాట్లాడుతా మాట్లాడుతాను.
ఈ మధ్యకాలంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు, దానివల్ల సఫర్ అయ్యారు మీరు.
ఏంది వదినే అంటే మళ్ళా నువ్వు ఎక్కడ చెప్తావేమో అంటే నేను ఎందుకు చెప్తా వదినే మా అత్తకి అంటే,
ఇప్పుడు మళ్ళీ రివైవ్ చేస్తున్నాం.
నేనేం చెప్పనులే వదినే,
మీ ఆదాయాన్ని పెంచడానికి కూడా ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది
యాడట్లే ఉంది వదిన, డబ్బులు ఉంటేనే విలువ ఏడైనా కానీ డబ్బులు లేకుండా మనుషులు ఏడ పట్టించుకోరులే అని చెప్పినా.
నూరు సార్, నూరు అందుకు బాగుంది సార్.
అదేమ్మా నేను నీ మీద భ్రమ పడినా, నేను మనుషులు మాట్లాడడం అవన్నీ కూడా తగ్గిపోయినాయి,
అంటే ఏం చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది ఆర్గనైజేషన్లో కూడా ఎట్లా మనం పెంచగలుగుతాం మాట్లాడదాం. నేను కూడా అందరితో మాట్లాడుతున్నాను, ఒక పాలసీ తీసుకొస్తాం.
ఇవన్నీ ఏం చెప్పలేదులే నేను. చూడు తయారై వచ్చింది
మీ లైఫ్లో కూడా మీకు కొంచెం బెటర్ లివింగ్ స్టాండర్డ్స్, ఆదాయం పెరగాలి, అదే ఆలోచిస్తాం.
ఎవరు పిలిచింది?
ఏమ్మా
కార్లో పోయినారు అందరూ,
సార్.
సంతోషంగా ఉన్నావా?
నేను సంతోషంగా సార్.
కార్లో.
నాకు నాలుగు వేలు వస్తుంది, గ్యాస్ వస్తుంది, ఆనందం సార్.
ఆహా,
అదేమ్మా ఇప్పుడు పిల్లలకి మధ్యాహ్నం భోజనం పెడుతున్నాం సన్న బియ్యంతో, అదే సమయంలో బ్యాగ్స్ అవన్నీ ఇప్పిస్తున్నాం.
పోయింది పట్టుకోలేను ఇంకా.
ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి డిపాజిట్, పదమూడు వేలు ఒక రెండు వేలు స్కూల్ ఖర్చు పెట్టారు.
ఇచ్చి పార్సల్ అయిపోయింది ఆమె కూడా అయితే.
ప్రతి ఒక్కరికి ఒక పక్క తల్లికి వందనం చేస్తున్నాం, మీకు మళ్ళీ బియ్యం ఇస్తున్నాం, ఇంకొక పక్కన మీకు గ్యాస్ ఇస్తున్నాం వంట
దీపం పథకం సార్.
అయ్యా వదిన కదా పెద్దది, పెద్ద కోడలు ఇంటికి.
చేసుకోవడానికి, ఇంకొక పక్క మీకు జీవం, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్ని విషయాల్లో ప్రభుత్వం శ్రద్ధ తీసుకుంటాం.
ఆ ఉంటే నాకు చెప్పు.
పేదవాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటూ ఏమేం చేయాలో మిమ్మల్ని ఆదుకోవడానికి, మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి.
ఆ,
ఎందుకంటే మీరు ఏం చేస్తారు, మీరు చాలా ఇబ్బందుల్లో ఉంటారు, పెట్టుబడి లేక, లేకపోతే ఏ పని చేయాలో తెలియక, ఒకవేళ ఉండే పని గిట్టుబాటు లేక, ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్, అదే కదా సరేలే
అన్నీ కూడా ఒకటి ఒకటే చేసుకుంటూ వస్తాం.
నువ్వు ఆ ఉంటే ఏదో పోతా అంటే వీళ్ళు వదిలింటే పిలుచానింది.
మీకు స్పష్టంగా ఒక సంవత్సరాల కంటే ముందు ఇప్పుడు వ్యత్యాసం కనిపిస్తుందా?
మార్పు చాలా మార్పు ఉంది సార్.
అదే చెప్పేది, వదిలే పిల్లలు ఉంటే అట్లా పోతా అంటే ఏ పని ఉంటుంది.
నాకు మార్పు చాలా బాగుంది. రోడ్ల పరంగా నేను ఆటోలు వెళ్తున్నా కదా సార్, రోడ్ల పరంగా చాలా బాగున్నాయి సార్.
ఒకప్పుడు అన్ని గుంతలే ఉండేటివి, ఇప్పుడు అన్ని గుంతలు పోయినాయి.
ఆ గుంతలు సార్, రిపేర్లు నాకు మెయింటెనెన్స్ ఛార్జెస్ చాలా ఉన్నాయి సార్.
అవును, బాగా ప్రేమ ఎక్కువ
కొంతమంది ఓల్డ్ పీపుల్స్ తోలాలన్నా నడుము నొప్పులతో కూడా ఇబ్బంది పడుతున్నారు సార్ ఆటోలు.
నేను ఎప్పుడైనా చేస్తే మాట్లాడుతుంది, బాగా మాట్లాడుతుంది అది.
ఇప్పుడు రోడ్లు బాగున్నాయి సార్, కాలనీస్ అన్నీ.
అత్త ఏం చేస్తున్నావు అని బాగా మాట్లాడుతుంది. ఈయన ఈయనే ఓపిక ఉండాలి కానీ దాంతో మాట్లాడేదానికి లోడ లోడ మాట్లాడుతూనే ఉంటుంది ముండ.
అన్నీ అయిపోయినాయా?
అని లగ్నపత్రిక రాయించుకోపోయినారమ్మా అనే పిలిచినారేమని అనుకున్నా.
ఇంకెన్ని ఉన్నాయి పెండింగ్? ఎంత టైం పడుతుంది మీకు మొత్తం కావాలంటే?
ఆ, మెట్టుతో కొట్టాలి కదా, పట్టుకొని ఇంకా చేతితో కూడా పట్టుకోవాలి.
ఒకరోజు టూ అవర్స్ అయిపోదాం. ఎన్ని గంటలకు ప్రారంభిస్తున్నావు?
ఉం,
సెవెన్ నుంచి స్టార్ట్ చేసుకున్నావు, తొమ్మిది పది గంటలు అయిపోతాం.
ఉం, అవి భారతి పోలే
రామ్,
ఆమెను పిలిచి ఆమె ఒకటి రాదు. ఆ ఎన్ని పనులు ఉండే వస్తుంది, పోతుంది.
నీ ఖర్చులు సరిపోతుందా? ఇది మగ్గం ఇదేనా?
పడాలి.
లేదా ఇక్కడ కొంచెం బాధలే మనకి. ఆ, అట్లా వాళ్ళు పక్కన
ఇది
నాలుగు వందలు ఐదు వందలు
పెళ్ళి
ఎన్ని గంటలు పని చేస్తుంది?
అంతే
పెళ్ళైనకి ఒక ఎయిట్ అవర్స్ పడుతుంది సార్.
అదేలే, వాడు పెళ్ళి దాకా అటు ఉంటాడులే. వాడైనా పెళ్లి కొడుకైనా వాళ్ళు దొరుకుతామంటే పక్క దొరుకుతాడు.
ఇప్పుడు నేను అందుకనే దీన్ని మిషన్ ఒకటి ఇప్పించమంటాం మీకు, ఇంకొకటి ఇల్లు కట్టేయమంటాం.
అదే
ఇప్పుడు ఐదు వందల యూనిట్లు రేపటి నుంచి వస్తుంది.
వాడు
అప్పుడు మీ ఆదాయం కూడా కొంచెం ఎక్కువ పెరుగుతుంది. మీ వృత్తిని కూడా ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి నేను వర్కౌట్ చేస్తాను. Thank you.
మంచి చేయాలి
నూనె వేసావా?
ఆ పెళ్లి కొడుకు వద్దనా? ఆ పెళ్లి కొడుకు వద్దనా?
ఇప్పుడు పదివేలు కట్టి
సార్ మీరు
చూడండి.
లేదు సార్.
ఓకే.
మీకు.
బాయ్.